నేటి దినాలలో క్రైస్తవ్యం అంటే చీకటి శక్తులు, దయ్యపు శక్తులు, చేతబడులు, అద్భుతాలు, మాయలు, స్వస్థతలు, డబుల్ బ్లెస్సింగ్స్, అనాయింటింగ్స్ అంటూ ఎంతటి ఘోరమైన దుశ్చర్యకు పాల్పడుతున్నారు. ఒకప్పుడు క్రైస్తవ్యం అంటే, దేవుని మందిరము అంటే సమాధానము, శాంతి, నెమ్మది ఉంటుంది. కాసేపు ఒక అరగంటనో గంటనో వెళ్ళి ఆ చర్చిలో కూర్చుంటే ఎంతో నెమ్మది ఉంటుంది అని అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు నాడు యవనస్తులేమి, చిన్నపిల్లలేమి భయంకరమైన దుర్బోధతో అసలు వాళ్ళు ఏ విధంగా దుల్లుతున్నారో, ఏ విధంగా చూడండి. ఇదా వాక్యానుసారమైన బోధ? దేవుడు అల్లరికి కర్త కాదు, దేవుడు సమాధానానికి కర్త. ఇలాంటి అల్లరితో కూడిన వాటిని ఎవరికి పడుతున్నాయండి? ఎక్కడ చూడండి, అన్యజనుల్లో లేవు ఈ దయ్యాలు, క్రైస్తవులకే, అది విశ్వాసులకే. పాస్టర్ అమ్మలకు, పాస్టర్ పిల్లలకు దయ్యాలు కనిపించవు. కానీ వాళ్ళు ముట్టుకోగానే ఒకడు ఊదుతాడు గాలి, ఒకడు తంతు ఉంటాడు, ఒకడు సూట్లు పైకి విసిరేస్తూ ఉంటాడు. నేటి కాలం క్రైస్తవ్యము అన్యుల మధ్యలో నవ్వుల పాలవుతుందంటే క్రీస్తుని ఎరగని వారి వల్ల కాదండి. క్రీస్తుని ఎరిగి బైబిల్ని పట్టుకొని, బైబిల్ పట్టుకొని బోధించేవాళ్ళు, సువార్త సభలు నడిపించేవాళ్ళు, స్వస్థత మీటింగులు అని చెప్పుకునే దుర్బోధకులు, ఈరోజు బాప్తిస్మాలు ఇచ్చేవాళ్ళు, గొప్ప గొప్ప సేవకులము, రెవరెండ్లము, బిషపులమని చెప్పుకునే దుర్మార్గులు, దుర్బోధకులు ఈరోజు బైబిల్కి వ్యతిరేకంగా బోధిస్తూ, అల్లరి చిల్లరిగా మాట్లాడుతూ, అల్లరి చిల్లరి ఆటలతో చూడండి. ఈ కేకలేంది, ఈ గారడీలేంది, ఈ వింతలేంది, ఈ విచిత్రాలేమిటి, చప్పట్లు కొట్టడమేంది? దావీదు వలె తన్మయం పొందుతున్నారా? వీళ్ళు పరవశిస్తున్నారా? ఏమనుకోవాలి? ఈ బోధని ఏమంటారు? ఇది దయ్యపు బోధ కాదా? మరి సేవకులకు, సేవకుల పిల్లలకు, సేవకుల భార్యలకు ఎందుకు ఈ దయ్యాలు పట్టట్లేదు? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ బోధను దయక వేరొక బోధని తెచ్చి వారికి శుభమని కూడా చెప్పొద్దు అని బైబిల్ సెలవిస్తుంది. అనేకులు దురద చెవులు కలిగిన వారై హితబోధన సహించేవారు లేరిక. దుర్బోధ, దుర్బోధ, దయ్యాలు, చేతబళ్ళు, మంత్రాలు, అమావాస్య ప్రార్థనలు, పౌర్ణమి ప్రార్థనలు అంటే పరిగెత్తుకుంటూ పోతున్నారు. చీకటి శక్తులు లేవు అని నేను అనట్లేదు, అద్భుతాలు లేవు అని నేను అనట్లేదు, ఉన్నవి. కానీ ఈ విధంగా గారడీలు చేస్తూ, ఈ విధంగా వీటిని ఇతరులకు దేవుని నామాన్ని నవ్వుకునే విధంగా చేస్తున్న ఈ గారడీలు తప్పు అంటున్నాను. నువ్వు ప్రార్థన చేయి, నువ్వు విశ్వాసంతో ఉపవాసంతో ప్రార్థన చేయి, దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడు. కానీ ఇలాంటి గారడీగాళ్ళు మా దగ్గర ఇలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి అని చెప్పి చూపించుకునే ఈ యొక్క డాంబికుల్ని, ఈ మోసగాళ్ళ విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి. ప్రభు చింతిస్తున్నాడు. దేవుని ఆత్మ ఎంత ఘోషిస్తూ ఉంటుంది. ఇదైనా వాక్యానుసారమైన బోధ? ఇవన్నీ సెటప్లు పెట్టుకొని ఏదో టీవీ ఛానల్స్ పెట్టుకున్నట్టులే కెమెరాస్ పెట్టుకొని అన్ని లోకానికి చూపిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి దయ్యపాత్మలు కలిగిన సంఘాలకు వెళ్తే మీ జీవితాలు ఆగమైతాయి, నరకానికి వెళ్తారు. జాగ్రత్త. ఇలాంటి వారితో బహు జాగ్రత్త ఉండవలసిందిగా కోరుతున్నాను.
Mighty, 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 mighty fire, mighty fire, mighty fire. Fire, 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 fire. Jesus. Fire! Mighty name of Jesus. Mighty fire.
తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా, ప్రాణం పోయేంత వరకు నీతో ఉంటానయ్యా.
Loose, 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 loose now. Loose now, loose now, loose now, loose now, loose now. In the mighty name of Jesus. Loose, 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 loose. You devil, you devil, you devil. Mighty name of Jesus. Fire, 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 fire. Loose, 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 loose.
ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. ప్రాణం పోయేంత వరకు నీతోనేనయ్యా, తుది శ్వాస వరకు నీతో ఉంటానయ్యా. నీవే కావాలి యేసయ్యా, నీతో ఉంటానయ్యా. నీతో నీవే కావాలి యేసయ్యా, నీతో ఉంటానయ్యా. నీతోనే.